హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే చూడండి, మనకి ఎంట్రన్సే గ్రేట్ welcome చెప్తుంది కదా, బాగుంది కదా బిల్డింగు. ఇది వచ్చి 150 గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్, DTCP layout అండి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగు, 150 గజాలు, DTCP layout, double bedroom, hall, open kitchen అండి. మీరు హౌస్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది హౌస్ ఎలా ఉంది ఏంటనేది. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేసి అడగండి ఫ్రెండ్స్. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఫస్ట్ వన్ బెడ్రూమ్ వచ్చి 12 by 11.5 అండి. అంటే 150 స్క్వేర్ యార్డ్ కనుక మనకి బెడ్రూమ్స్ అనేవి చాలా ఖాళీగా ఉన్నాయండి, చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ కబోర్డ్ వర్క్లు అయితే మనం చేయించుకోవాలండి. చాయిస్ యూజర్ కస్టమర్ అండి. మీకంటే ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీరు చేయించుకోవచ్చు, లేదంటే మాకు చేయించండి, అది దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేస్తామంటే బిల్డరే చేయిస్తారు, మనకి ఇబ్బంది లేదు. ఆ ఇంటీరియర్ వర్క్ అయితే చూసారా, మొత్తం సీలింగ్ ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. బిల్డింగ్ చూడండి ఒకసారి మొత్తం, మీరు బిల్డింగ్ చెక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్. బిల్డింగ్ ఎక్కడైనా ఆలోచించకండి, మీకు నచ్చిందంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వెస్ట్ ఫేసింగు, 150 గజాలు, న్యూ బిల్డింగ్ అండి ఇది, కొత్త బిల్డింగ్ అండి ఇది. చూసారు కదా, మొత్తం చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ బెడ్రూమ్ వచ్చి 11.5 by 12 అండి. సెకండ్ బెడ్రూమ్ వచ్చి 10.5 by 11 అండి. ఇది హాల్ అండి, హాల్లో టీవీ యూనిట్ ఇది. బాగుంది కదా బిల్డింగ్ అండి. ఈ హాల్లోంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సెకండ్ వన్ బెడ్రూమ్ ఉంటుందండి. ఆ తర్వాత కిచెన్ ఉంటుందన్నమాట. చూసారు కదా, కిచెన్ మనకి పక్కనే మనకి దేవుని పెట్టుకునేందుకు ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారు. అంటే వాస్తు ప్రకారం ఎక్కడుండాలో అలానే మనకైతే 100% వాస్తు అయితే చూపించారండి. 80% బ్యాంక్ లోన్ కూడా మనకి అవైలబుల్ ఫ్రెండ్స్.
వర్క్ పరంగా ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా అయితే నిర్మించారండి. నేను పెట్టే బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయని కామెంట్స్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. మీ అందరి కామెంట్స్కి, మీ అందరి ఫోన్ కాల్స్కి మెనీ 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 thanks అండి. ఇది 58 లక్షలండి. ఫైనల్గా మనకి తగ్గుతారు, మాట్లాడుకోవచ్చు మీరు. మీకు బిల్డింగ్ నచ్చిందంటే కనుక నెగోషియబుల్ రేట్ అండి. మీరు ఒకసారి హౌస్ చూడండి, చూసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే కనుక మీరు మాట్లాడచ్చండి. నెంబరు ఇస్తాను మీకు, మాట్లాడుకోండి, ఇబ్బంది లేదు. బాగుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో ఈ రేటుకి బిల్డింగ్ రావడం అనేది చాలా రేర్ అన్నమాట అండి. ఎందుకంటే 150 గజాలు కదండి, అందు గురించి చాలా బాగుందనే చెప్పొచ్చు. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అండి. అసలు అందులో ఒకసారి కూడా మీరు కొంచెం కూడా ఆలోచించిన అవసరం లేదు. కిచెన్ చూసారా ఎంత బాగుందో కదా. ఎందుకంటే మనం లేడీస్ ఎక్కువగా కిచెన్లోనే ఉంటాం కనుక కిచెన్ అనేది చాలా బాగుండాలి ఫ్రెండ్స్. అది నా ఒపీనియను. అంటే ఆల్మోస్ట్ మనం ఉండే ఇల్లు అంతా బాగుండాలి, కానీ కిచెన్ అయితే ఇంకా కొంచెం ఖాళీగా ఉందనుకోండి, మనకి సామాన్లు ఎక్కువ ఉంటాయి కనుక కిచెన్ ఐటమ్స్ అంటే మీకు తెలియదు ఏం కాదు, అన్నీ ఎక్కువ ఉంటాయి కనుక మనం సర్దుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కబోర్డ్లు అయితే చాలా బాగున్నాయి కదా. I mean cupboard work అవ్వలేదండి. చూసారు కదా, షేడ్ది కూడా మనకి ఖాళీ ఉందన్నమాట. మీకు కిచెన్లోనే చాలా సామాన్లు పట్టేస్తాయండి. కబోర్డ్ వర్క్ చేయించుకుంటే మటుకు చాలా బాగుంటుంది బిల్డింగు. ఆ ఫినిషింగ్ చూసారు ఎంత బాగుందో కదా. టైల్స్ అవి కూడా చాలా చాలా బాగుంది బిల్డింగు. ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నాను, 150 గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కానీ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. బయట మీకు అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను అండి. కార్ పార్కింగ్ కూడా ఉంది, చుట్టూ కూడా జాగా ఉందండి మనం తిరిగేందుకు. స్టెప్స్ అండి, స్టెప్స్ కింద పైన కూడా చూపిస్తున్నాను చూడండి.
అంటే మీరు తర్వాత సెకండ్ ఫ్లోర్ వేసుకోవడం కూడా మీకు అవకాశం ఉందండి. వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేసేసారు. ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అండి. ఇంత వర్క్ కూడా లేదు, ఇంకా పైగా చిన్న చిన్ని ఫినిషింగ్ వర్క్ మాత్రమే ఉంది. నెక్స్ట్ మంత్ అన్నీ కూడా మంచి రోజులే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొనుక్కున్నారనుకోండి, నెక్స్ట్ మంత్ మీరు పాలు పొంగించేసుకోవచ్చు. బయట కూడా ఇది కామన్గా టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేశారండి. Okay friends, thanks for the watching. Bye bye.